పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పర్వతాపూర్ గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా విగ్రహాన్ని గ్రామ పొలిమేర నుండి గ్రామ బొడ్రాయి వరకు భక్తులు తండోపతండాలుగా విచ్చేసి మహిళలు మంగళహారతులతో గ్రామ వీధి వీధికి ఊరేగింపు చేస్తూ డప్పు వాయిద్యాలతో బైండ్ల పంతులు విన్యాసాలతో యువసత్తుల గణాల ముందు ఘటాలు చదువుతూ మహా ఆనందంతో విన్యాసాలు చేస్తూ బొడ్రాయి ప్రదక్షిణలో కుమ్మరి, సాకలి, మంగలి, మేతరి సకల కుల వృత్తుల అన్ని పనులు పట్టోళ్ల సహకారంతో జలసకలు మంగళ నీరాజనాలతో అమ్మవారికి స్వాగతం పలుకుతూ గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవార్ల విగ్రహాల ఊరేగింపుని ఎంతో బ్రహ్మాండంగా కొనసాగించారు.
విలేజ్లోని పురాతనమైన అమ్మవారి గుడి శిథిలావస్థలో ఉంటే గ్రామ సభ్యులందరూ కలిసి ఒకటే వేదికపైకి వచ్చి అమ్మవారి విగ్రహం పునఃప్రతిష్ఠించాలని కోరుకొని దానికి ఏ విధమైన ఎట్లా చేయాలని చెప్పి సంకల్పం పూనుకొని మొదలుకున్నాము. ఈ రోజు గుడి కంప్లీట్ అయింది. అమ్మవారి విగ్రహాలు వచ్చినాయి. ఈ రోజు నుండి అమ్మవారి విగ్రహాలను తీసుకెళ్లి గుడి దగ్గర పెట్టి రేపు ఎల్లుండి యజ్ఞ యాగాలతోటి పూజలు చేసి ఎల్లుండి శుక్రవారం రోజు ఉదయం తొమ్మిదిన్నరకి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. కావున భక్తజనులు భక్తులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాల్గొనాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇది భగవత్ కార్యం కావున అందరు పాల్గొని ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయవలసిందే కోరుతున్నాము. జై పోచమ్మ తల్లికి జై.
దేవస్థానం పునర్నిర్మాణం ఈరోజు పర్వతాపురం గ్రామం పీర్జాదిగూడ మున్సిపాలిటీ ఒక పర్వతాపురంలో ఒక గత వంద సంవత్సరాల కింద ఉన్న పోచమ్మ తల్లి దేవస్థానంలో ఈరోజు మేము గ్రామస్తులం అందరం కలిసి గుడిని పునర్నిర్మాణం చేయించుకున్నాము. అందులో భాగంగా ఈరోజు పోచమ్మ తల్లి విగ్రహ ఊరేగింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి అమ్మవారికి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇటు కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పోచమ్మ తల్లి దేవస్థానం కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.